Welcome to V F M news.
అందరికీ నమస్కారం. నా పేరు రాఘవేంద్ర హర్ష, అనంతపురం జిల్లా జేఏసీ కన్వీనర్ని. మనం ఏదైతే స్టేట్ జేఏసీ వారు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ జేఏసీ వారు ఏదైతే పిలుపు మేరకు పోయిన సోమవారం నుంచి అంటే పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దఫదఫాలుగా రోజు నల్ల బ్యాడ్జీలతో మొదలుపెట్టి రెండు రోజులు నల్ల బ్యాడ్జీలు, తర్వాత రెండు రోజులు రిలే ఇవి భోజన విరామ సమయము భోజన విరామ సమయంకి ఇది లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్లు, తర్వాత రెండు రోజులు రిలే నిరాహార దీక్షలు చేసి చేయడం జరిగింది. తర్వాత ఈరోజు ర్యాలీగా శాంతియుత ర్యాలీని ఎస్సీ ఆఫీస్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర వరకు చేయమని చెప్పి పైన ఆదేశాల ప్రకారంగా ఈరోజు పర్మిషన్ తీసుకొని, పోలీసు వారితో పర్మిషన్ తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకొక దీంట్లో ముఖ్యంగా మేము ఇది మాకు లాంగ్ పెండింగ్ ఇష్యూ వచ్చేసి కాంట్రాక్ట్ లేబరు. ఇప్పుడు మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ముందులాగా అన్ని డిపార్ట్మెంట్ లాగా లక్షల కొద్దీ కూడా ఉద్యోగులు లేము. ఇప్పుడు ఉండేది అంతా రెగ్యులర్ ఉద్యోగస్తులు ఒక నలభై వేల మంది, తర్వాత ఒక ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు, అంతా కలిపిన అరవై ఐదు వేల మందే. ఆ అరవై ఐదు వేల మందికి సంబంధించిన డిమాండ్లు మాకు లాంగ్ పెండింగ్ ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మా కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాతో పాటు పనిచేస్తున్నారు. వాళ్లకు తగిన వేతనాలు సరిగా అందడం లేదు. వాళ్లకు మాకు సమాన పనికి సమాన వేతనం అని చెప్పి కోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి, కానీ దాన్ని ఇంప్లిమెంట్ కాలేదు. ఈ రకంగా వాళ్లకు ఒక ఇరవై ఐదు వేల మందికి వాళ్లకు న్యాయం జరుగుతుంది. డైరెక్ట్ పేమెంటు, తర్వాత దఫదఫాలుగా వాళ్ళకు రెగ్యులరైజ్ చేస్తే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అట్లాగే రెగ్యులర్ ఉద్యోగస్తులకు సంబంధించి ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఎవరైతే ఉద్యోగంలో చేరినారో రకరకాలుగా కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కావచ్చు, తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్స్ కావచ్చు, రెండు వేల నాలుగు వరకు ఉన్న నోటిఫికేషన్లు అన్నీ గవర్నమెంట్లో ఆరు వందల యాభై మూడు ఆరు వందల యాభై నాలుగు జీవోలకు సంబంధించి ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు వరకు వాళ్లకు జీపీఎఫ్ వర్తించి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి రూల్స్ ప్రకారంగా పెన్షన్ని వాళ్లకు ఇవ్వడం జరిగింది. కానీ మా డిపార్ట్మెంట్కి వచ్చేపాటికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వచ్చేపాటికి ఆ ఆ యొక్క పెన్షన్ స్కీమ్ని తీసేసినారు. ఇప్పుడు డిఏలు అడుగుతున్నాము, ఆ డిఏలను గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఆ డిఏలను గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు ఇస్తాము అని చెప్పినప్పుడు అట్లాగే ఏదైతే ఈ ఆరు వందల యాభై మూడు ఆరు వందల యాభై నాలుగు జీవోలు ఉన్నాయో దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాస్ట్ పరంగా కూడా అంత కాస్ట్ కట్టింగ్ ఏమి ఉండదని చెప్పి ఇదే తెలియజేసుకుంటున్నాము. అందరికీ ఇచ్చినా మాకు అరవై ఐదు వేల మందే మేము ఉండేది కూడా, కానీ చాలా రిస్క్ ఎన్విరాన్మెంట్లో పనిచేస్తున్నాము. ఎప్పుడు పోలెక్కితే కిందికి దిగుతాడో లేదో కూడా తెలియదు. రీసెంట్గా కూడా రెండు మూడు రోజుల క్రిందట కూడా ఫ్యాటల్ యాక్సిడెంట్స్ జరగడం జరిగింది. చాలామంది రిస్కుల్లో ఉన్నారు. కాబట్టి వారి వారి కుటుంబాలకు ఆసరాగా ఉండడానికి పెన్షన్లు కల్పించడం కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేయడం కానీ చేయవాలని చెప్పి గ్రేడ్ టూ జేఎల్ఎమ్స్కి సంబంధించి వాళ్ళని రెండు వేల పంతొమ్మిదిలో సచివాలయం కింద వాళ్ళను రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు డిపార్ట్మెంటు మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధమా లేదా సచివాలయం సంబంధమా అనేది ఇంతవరకు కూడా తేల్చలేదు. దయించి అది కూడా మా డిపార్ట్మెంట్కే విలీనం చేసి మాకున్న శాంక్షన్ పోస్టుల్లోనే వాళ్ళను కూడా తీసుకొని వాళ్లకు కెరీర్ పరంగా కావచ్చు లేదా వాళ్లకు వేతనాల పరంగా కావచ్చు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జీతాలే కల్పించి ప్రమోషన్లు కల్పించమని ముఖ్యంగా ఈ జరగడం ఈ వారం నుంచి చేస్తున్న ధర్నా కార్యక్రమాల్లో ఇవి ముఖ్యమైన డిమాండ్లు అని చెప్పి తెలియజేసుకుంటాం సార్. నూతన రెగ్యులేషన్స్ రెండు వేల పంతొమ్మిది రెండు పది రెండు వేల పంతొమ్మిది నుండి నూతన రెగ్యులేషన్స్ ఏవైతే ఇంప్లిమెంట్ చేశారో, అంటే ఇంతకుముందు మనకు ఏవైతే మా రెగ్యులర్ ఎంప్లాయీస్కి లాగా పే స్కేల్ కాకుండా కొత్త పే స్కేల్లు ఇంప్లిమెంట్ చేసి వాళ్ళకంతా పదహైదు వేల రూపాయలతో మొదలుపెట్టి రికవరీస్ అన్నీ పోను పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. బయట కూలికి పోయినా కూడా రోజుకి వెయ్యి రూపాయలు వాళ్ళకు దక్కే పరిస్థితి ఉంది, అంటే ముప్పై వేల రూపాయలు దక్కే పరిస్థితి ఉంది. కానీ ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నా కూడా వాళ్లకు రోజుకి నాలుగు వందల రూపాయలు దొరకడం లేదు. ఇది సరైన ఇది విధానం కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మెడికల్ పాలసీ సార్, ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైల్వేస్, తర్వాత స్టేట్ గవర్నమెంట్లో అన్నిటికీ కార్డులు ఇచ్చున్నారు. ఆ కార్డులను డైరెక్ట్గా తీసుకొని పోతే స్టార్ హెల్త్ కార్డ్స్ లేకపోతే వేరే హెల్త్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అలాగా హాస్పిటల్ తీసుకుపోతే వాళ్లకు మెడికల్ ట్రీట్మెంట్స్ అందుతున్నాయి. కానీ మాకు ఇక్కడికి వచ్చేపాటికి క్రెడిట్ కార్డు సౌలభ్యం మాత్రమే ఉంది. క్రెడిట్ కార్డు అంటే అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళ కొటేషన్ని తీసుకొని ఎంతైతే అమౌంట్ ఉంటుందో వాళ్ళు కొటేషన్ ఇస్తారో అంత అమౌంట్కి మాత్రమే క్రెడిట్ కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఎక్కువైనా తక్కువైనా క్యాన్సర్ పేషెంట్స్ అయినా లేకపోతే దీర్ఘకాలిక రోగాలు ఏ ఉన్నా కూడా అంత మాత్రం మాత్రమే అందుతూ ఉంది. ఇది సరైన సదుపాయం కాదు. మాకు కంపల్సరీగా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే విపరీతమైన ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నాం. చెయ్యి పోయినా, కరెంటుతో కాలు పోయినా, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇంతే మీరు వాడాలా, లక్ష రూపాయలే వాడాలా, రెండు లక్షలే వాడాలా అంటే అది జరగని పని. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో తప్ప గవర్నమెంట్ హాస్పిటల్స్లో దొరకని ట్రీట్మెంట్ని మనం ఎట్లయినా కానీ ఇంత అన్లిమిటెడ్ పాలసీ ఉంటే తప్ప, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ ఉంటే తప్ప మనం తీసుకోలేమని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ రకంగా గవర్నమెంట్ తర్వాత యాజమాన్యము మా మీద కొంచెము చూ ఒక ఇది మంచి అభిప్రాయంతో మాకు మా సమస్యల్ని పరిష్కరించగలని చెప్పి కోరుతున్నాం. Thank you sir.
Nagarjuna, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, B two eight four one affiliated to I N T U C three two seven.
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగంలో దశాబ్దాల తరబడి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులుగా ఏదైతే విద్యుత్ సేవలను అందించడంలో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులుగా దాదాపు ముప్పై వేల మంది కార్మికులు ముందున్నారు. దశాబ్దాల తరబడి ఈ యాజమాన్యం ప్రభుత్వం వెట్టిచాకరి చేపిస్తూ ఏదైతే మేము చేస్తున్న శ్రమకి గుర్తించకపోగా ఏదైతే అతి తక్కువ వేతనంతో కాలం వెల్లదీస్తూ మమ్మల్ని నిరంకుశంగా పనిచేపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒక్కటే తెలియజేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఆంధ్రప్రదేశ్ యాజ విద్యుత్ యాజమాన్యానికి, ఏదైతే గౌరవ అధికారులు రెండు వేల పద్నాలుగు కావచ్చు రెండు వేల పద్దెనిమిది సమ్మె జరిగినప్పుడు కాలయాపనతో కూడిన కమిటీలు వేశారు. ఆ కమిటీల్లో భాగంగా ఏదైతే ముప్పై పది రెండు వేల పదిహేడు ఏదైతే అప్పుడు విద్యుత్ యాజమానిగా ఉన్న అధికారులే ఈరోజు మాకు అన్నం పెట్టే స్టేజ్లో ఏదైతే ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధాన భూమిక పోషిస్తున్నారు, ఆ అవాళ ఏదైతే ఈ లెటర్ని రాష్ట్ర ప్రభుత్వానికి రాశారు. కానీ అందులో డైరెక్ట్ పేమెంట్ ఇవ్వచ్చు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వచ్చు అని చెప్పి ఆ అధికారులే ఈరోజు పెట్టే స్థితిలో ఉన్న ఈ ఈ యొక్క లెటర్ని పక్కన పడేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ యాజమాన్యానికి ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్న మా సమస్యలు ఏదైతే సంస్థ ద్వారాగా నేతనం నేరుగా వేతనం చెల్లించడం కానీ, ఏదైతే పక్క రాష్ట్రంలో అక్కడ ఉన్న విద్యుత్ ఉద్యోగులని వాళ్ళు చేసిన సేవలు గుర్తించి అక్కడ ప్రభుత్వం యాజమాన్యం ఆదుకోవడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎనిమిదేళ్లు కావస్తున్న పక్క రాష్ట్రంలో న్యాయం జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యుత్ కార్మికులకు కానీ న్యాయం చేయమని చెప్పేసి వేలాది మంది కుటుంబాలకు మేము గలమెత్తి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదైతే తెలంగాణలో చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ సంస్థలో విలీనం చేసుకుని సంస్థ ద్వారాగా నే నేరుగా వేతనం చెల్లించాలనేది మా ప్రధాన డిమాండు. అలాగే ఈ మధ్యనే ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో రెండు వేల పదహారులో ఇచ్చిన న్యాయ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన ఈక్వల్ పే ఈక్వల్ వర్గాన్ని ఇవ్వమని చెప్పేసి మేము ఈ యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అట్ the same time ఈ మధ్య రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అప్పుడు జరిగిన వేతన సవరణలో భాగంగా పర్మనెంట్ ఉద్యోగస్తులకి హండ్రెడ్ పర్సెంట్ వేతన సవరణ వేతన సవరణ బకాయిలను చెల్లించడం జరిగింది. మేము కూడా ఏదైతే thirty three bar eleven K V substation నుంచి ఈహెచ్డి సబ్స్టేషన్లో two twenty K V, one thirty K V, four hundred K V సబ్స్టేషన్లో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులు సంస్థ కోసము ప్లస్ అక్కడ ఉన్న సబ్స్టేషన్ల కోసము కాపలాదారుగా ప్లస్ ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్న మా మీద కనికరం లేకుండా ఈరోజు విద్యుత్ యాజమాన్యం ఏదైతే అరియర్ని మీకు ఇచ్చేది లేదు అనే మాట చెప్తా ఉంది. ఒకవేళ మేము గట్టిగా వినతి పత్రాలు ఇస్తే ట్వంటీ పర్సెంట్ ఇస్తాం, థర్టీ పర్సెంట్ ఇస్తాం, ఫార్టీ పర్సెంట్ ఇస్తాం అంటున్నారు. ఒక ఈక్వల్గా ప్రభుత్వం ఏ ఈ విద్యుత్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ కార్మికుడు పనిచేస్తూ ఉంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చెల్లించకపోవడం ఏంది, చెల్లించడం ఏంది, మాకు చెల్లించకపోవడం ఏంది అని చెప్పేసి ఈ యాజమాన్యం గుర్తించాలి. ఏదైతే మా దీర్ఘకాలిక సమస్యలపైన త్వరితగతంగా పరిష్కారం చేస్తే ఓకే, లేదంటే రాష్ట్ర జేఏసీ విద్యుత్ పవర్ జేఏసీ ఇచ్చిన కార్యాచరణలో కాంట్రాక్ట్ కార్మికులు భాగస్వాములమై భారీ ఎత్తున ఉద్యమం చేసేదానికి మేము వెనుకడుగు వేయబోమని చెప్పేసి ఈ యాజమాన్యానికి తెలియజేసుకుంటున్నాం.